కళ్ల కింద నలుపు ఎలా తగ్గించుకోవాలో ఈరోజు మాట్లాడుకుందాం. అసలు కళ్ల కింద నల్లగా ఎందుకు మారుతుంది? కొంతమందికి పుట్టుక నుంచే అక్కడ చర్మం పల్చగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి అక్కడ నల్లగా మారడానికి టెండెన్సీ ఇంక్రీజ్ అవుతుంది. రెండోది అందరికీ తెలిసిందే, నిద్ర లేకపోవడం. సరిగ్గా పడుకోకపోతే వెంటనే కళ్ళ కింద నల్లగా మారిపోతుంది. జస్ట్ 1-2 రోజులు సరిగ్గా పడుకోకపోయినా కళ్ళ కింద నల్లగా అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలర్జీస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా కళ్ళ కింద నల్లగా మారడం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి డీహైడ్రేషన్, అంటే సరిగ్గా వాటర్ తాగకపోవడం వల్ల, లేదా ఎండలో బాగా తిరిగినా కూడా, అంటే సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండేవాళ్ళు, ఎండలో పనులు చేసేవాళ్ళు, సన్ స్క్రీన్ రాసుకోకుండా ఎండలో బాగా తిరిగే వాళ్ళు కూడా కళ్ళ కింద ఫాస్ట్గా నల్లగా మారిపోతూ ఉంటుంది. ఇంకా iron deficiency and vitamin B12 deficiency. Iron లేకపోవడం వల్ల కానీ విటమిన్ B12 లేకపోవడం వల్ల కళ్ళ కింద నల్లగా పెరగడం అన్నది ఎక్కువగా ఉంటుంది. అండ్ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళకు కూడా కళ్ళ కింద చాలా ఎక్కువగా నల్లగా ఉంటుంది. స్మోకింగ్ వల్ల అదొక పెద్ద side effect. Last and most important, ఈ కాలంలో అందరూ కూడా స్క్రీన్స్ ఎక్కువగా చూస్తున్నారు. సో ఎక్కువ స్క్రీన్ టైం ఉన్నప్పుడు, అంటే ఎక్కువసేపు మొబైల్ చూస్తున్నా కూడా ఆర్ ల్యాప్టాప్లో ఎక్కువ అవర్స్ వర్క్ చేసే వాళ్ళల్లో కూడా ఐస్ బాగా స్ట్రెయిన్ అయిపోయి కళ్ళ కింద నల్లగా ఎక్కువగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన వాటిల్లో మీకు కళ్ళ కింద నల్లగా అవడానికి కారణం ఏంటో చూసుకోండి. ఈ అండర్ ఐ పిగ్మెంటేషన్ are ఈ కళ్ళ కింద నలుపు తగ్గడానికి కొన్ని సింపుల్ టిప్స్ మీకు చెప్తాను. చాలా సింపుల్ టిప్ ఏంటి అంటే, మీరు వాడేసిన గ్రీన్ టీ బ్యాగ్స్ పడేయకుండా ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. చల్లగా ఉన్న గ్రీన్ టీ బ్యాగ్ని తీసుకొని కళ్ళ మీద కాసేపు, అంటే ఒక 10 minutes 15 minutes అలా ఉంచుకోండి. ఇలా వారానికి 3-4 సార్లు చేయడం వల్ల కొంత ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి, ఎక్కువసేపు స్క్రీన్స్ చూసేవాళ్ళు ఆర్ ల్యాప్టాప్ మీద ఎక్కువసేపు వర్క్ చేసేవాళ్ళు 20-20-20 రూల్ అనేది ఫాలో అవ్వండి. ఈ 20-20-20 రూల్ ఏంటి అనుకుంటున్నారా? ప్రతి 20 మినిట్స్కి ఒకసారి స్క్రీన్ని చూడడం ఆపి కొద్దిగా ఒక 20 ఫీట్ అవే, అంటే 20 ఫీట్ దూరంలో ఉన్నదాన్ని ఏదన్నా ఒక 20 సెకండ్లు చూడండి. ఇలాగ మీకు స్క్రీన్ నుంచి బ్రేక్ దొరుకుతుంది, ఐస్ మీద స్ట్రెయిన్ తగ్గుతుంది. మరొక టిప్, ఇది చాలామందికి తెలిసిందే, పొటాటో జ్యూస్ కొంచెం కళ్ళ కింద పెట్టుకోవడం, లేదంటే కుకుంబర్ స్లైసెస్ అంటే కీరా ముక్కలు కూడా రెగ్యులర్గా కళ్ళ మీద పెట్టుకోవడం అన్నది కొంతవరకు హెల్ప్ చేస్తుంది. అండ్ ఇదే కాకుండా నిద్ర, సో అర్లీగా పడుకోవడం and 7 to 8 hours proper sleep ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. లేకపోతే మాత్రం నెక్స్ట్ నేను చెప్పబోయే మీరు creams అలాంటివి ఎన్ని వాడినా కూడా సరిగ్గా కనుక పడుకోకపోతే మాత్రం కళ్ళ కింద నలుపు అన్నది తగ్గదు. మాయిశ్చరైజర్, చాలామంది ఫేస్కి మాయిశ్చరైజర్ అప్లై చేస్తారు కానీ కళ్ళ కింద స్పెసిఫిక్గా అప్లై చేయడం మర్చిపోతారు. సో డైలీ 2 టైమ్స్ ఈ మాయిశ్చరైజర్ క్రీమ్స్ని కొద్దిగా తీసుకొని కళ్ళ కింద చాలా జెంటిల్గా మసాజ్ చేసుకొని అప్లై చేసుకోండి.
సన్ స్క్రీన్ కూడా ఫుల్ ఫేస్ అంతా అప్లై చేస్తారు, కానీ కొంచెం అండర్ ఐ దగ్గర నెగ్లెక్ట్ చేస్తారు. సో సన్ స్క్రీన్ కూడా SPF 52+ ఉన్నవి ఖచ్చితంగా అండర్ ఐ కూడా అప్లై చేసుకోవాలి. నలుపు తగ్గించుకోవడానికి విటమిన్ సి సీరమ్స్ కానీ, రెటినాల్ క్రీమ్స్ are serums కానీ, kojic acid or alpha arbutin ఉన్న creams కానీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను సజెస్ట్ చేస్తున్న ఈ creams మీరు మొదలుపెట్టి 4 వారాల నుంచి 8 వారాల వరకు అప్లై చేసి చూడండి. ఇదే కాకుండా ఇందాక చెప్పిన ఈ టిప్స్ కూడా మీరు ప్రాపర్గా ఫాలో అయితేనే మీకు రిజల్ట్స్ అన్నవి వస్తాయి. సో ఈ క్రీమ్స్తో పాటు మీకు ఏమైనా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, అంటే ఐరన్ తక్కువగా ఉన్నా, విటమిన్ B12 తక్కువగా ఉన్నా టెస్ట్ చేయించుకొని బాగా తక్కువగా ఉంటే ట్యాబ్లెట్స్ అవి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎక్కువగా నల్లగా ఉన్నవాళ్ళు, అంటే అండర్ ఐ పిగ్మెంటేషన్ చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు ఓన్లీ creams సరిపోకపోవచ్చు, మేబీ లేజర్స్ కానీ కెమికల్ పీల్స్ కానీ. అండ్ చాలామందికి తెలీదు PRP treatment కూడా అండర్ ఐకి చేస్తారు. PRP treatment అన్నది ఓన్లీ హెయిర్ ఫాల్కి చేస్తామని అనుకుంటారు, కానీ అండర్ ఐకి కూడా PRP treatment కూడా చేస్తారు. సో ఈ కళ్ళ కింద నలుపు తగ్గించుకోవడానికి ప్రాపర్గా 7 to 8 hours రాత్రి చక్కగా పడుకోండి. స్క్రీన్ టైం అది బాగా తగ్గించండి. లేదంటే నేను చెప్పిన 20-20-20 రూల్ని ప్రాపర్గా ఫాలో అవ్వండి. ఇదే కాకుండా వాటర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయండి. అండ్ ఆల్సో బాగా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్, అంటే ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు కానీ ఇలాంటి మంచి మంచి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నవి కూడా బాగా కన్జ్యూమ్ చేయండి. అండ్ నేను చెప్పినట్టుగా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఓన్లీ ఫేస్కే కాకుండా అండర్ ఐకి బాగా అప్లై చేయండి. అండ్ ఇప్పుడు ఇందాక నేను చెప్పిన creams రాత్రిపూట అప్లై చేయాలి. 4 వారాల నుంచి 8 వారాల వరకైనా మీరు అప్లై చేసి చూడాలి. అండ్ ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి నలుపుని బాగా తగ్గించుకోండి. ఇలాంటి మరిన్ని స్కిన్ అండ్ హెయిర్ ఇన్ఫర్మేషన్ కోసం వైజాగ్ స్కిన్ డాక్టర్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.